iBomma రవిని అరెస్ట్ చేశామని సంతోషపడే సమయానికి iBomma వన్ అనే వెబ్సైట్, iBomma డాట్ సైట్ అనే వెబ్సైట్ ఆన్లైన్లో ప్రత్యక్షం అయ్యాయి. ఈ వెబ్సైట్లో సినిమాకి సంబంధించిన లింక్ తీసుకొని మరొక వెబ్సైట్లో ఈ లింక్ క్లిక్ చేస్తే అక్కడ మిర్రర్ ప్లేయర్లో మీరు కోరుకున్న సినిమా ప్రత్యక్షం అవుతుంది. iBomma రవిని పట్టుకుందాం, ఇక పైరసీ ఆగినట్టే అనే లెవెల్లో బిల్డప్ ఇచ్చారు. immadi ravi ఒక్కడే కలిసి పైరసీ పనిచేయలేదు, ఇంకా వెనుక పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయని పోలీసులు చెప్తున్నారు. immadi ravi వెనుక పెద్ద మాఫియా ఉంది అంటూ బయట ప్రచారాలు కూడా బాగా జరుగుతున్నాయి. కరేబియన్ ఐలాండ్స్ కి చెందిన దేశాల్లో ఆన్లైన్ కాపీరైట్ చట్టాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఆ దేశాలకు చెందిన IT act చట్టాలు కూడా అలాగే ప్రైవసీ మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఎవడి డీటెయిల్స్ ఎవరికి ఎవరు, ఎవడు ఆ వెబ్సైట్స్ ని రన్ చేస్తున్నాడు, ఎవడు డొమైన్ కొన్నాడు, ఎవడు హోస్టింగ్ ఎక్కడి నుంచి చేస్తున్నాడు, అలాగే ఆ కస్టమర్ కి కావాలంటే ఆ కంపెనీ వాళ్ళు కొత్త రకాల ప్రో విపిఎన్ సర్వీసులు కూడా ఇస్తాయి ఆ దేశాల్లో ఉండే కంపెనీలు. ఈ immadi ravi తెలుగువాడు కాబట్టి ఈ పోలీస్ వాళ్ళు, ఈ సినిమా మాఫియా వాళ్ళు కలిసి పట్టుకున్నారు, బాగానే ఉంది. ఇదే పని ఒక అమెరికన్ పౌరుడు మన సినిమాలు మొత్తం తీసుకెళ్లి ఇదే కరేబియన్ ఐలాండ్ నుంచి డొమైన్స్ ని హోస్టింగ్ వాడి గనక ఇదే పని చేస్తే ఒక అమెరికన్ అరెస్ట్ చేయగలరా? లేదా ఒక పాకిస్తాన్ ఉగ్రవాది ఇదే పని చేశాడు అనుకోండి, ఆ పాకిస్తాన్ వెళ్ళి ఆ పాకిస్తాన్ ఉగ్రవాదిని తీసుకుని రాగలరా? ఇదే తెలుగు సినిమా పరిశ్రమ, ఇదే పోలీసులు, ఇదే సజ్జనార్ గారు ఆ పాకిస్తాన్ తీవ్రవాదిని పాకిస్తాన్ లో ఉండి వాడిని ఆపగలరా? సమస్య iBomma రవిది కాదండి, సమస్య సాధారణ పౌరులు చూసే సినిమా టికెట్ కాస్ట్ ఎక్కువగా ఉండటం. టికెట్ రేట్లు పెంచి సినిమా స్టార్లందరూ లగ్జరీ కార్లలో, ఇళ్లలో జ్యూసులు తాగేసి వాళ్ళు అందాలు పెంచేసి మంచిగా కనపడతారు. సాధారణ ప్రజలు మాత్రం సినిమా టికెట్ని ఎక్కువ కాస్ట్ కొనేసి చాలీ చాలని జీతాలతో నలిగిపోవాలా? అసలు ఈ immadi ravi అనేవాడు ఇండియనే కాదు. ఇండియన్ అయినప్పటికీ కూడా ఇతను రెండు వేల ఇరవై రెండులో సెయింట్ కిట్స్ అండ్ నావీస్ అనే దేశానికి చెందిన పౌరసత్వం తీసుకున్నాడు. ఆ దేశ చట్టాల ప్రకారం చూస్తే immadi ravi చేసింది తప్పే కాదు. మరి ఈ iBommaలో ఏదో తెలుగు డిఎన్ఏ ఉందని అరెస్ట్ చేశారు, కానీ ఇదే పని మరో పాకిస్తాన్ ఉగ్రవాదో, అమెరికను, ఆస్ట్రేలియన్ వాడో, న్యూజిలాండ్ వాడో చేస్తే ఇలాగే వాళ్ళని కూడా పట్టుకొచ్చేస్తారా సార్? ఈ పోలీసులు, సినిమా మాఫియా వాళ్ళు గుర్తించాల్సిన సమస్య immadi ravi కాదండి, సమస్య ఆన్లైన్ చట్టాలు, IT acts. అక్కడ లొసుగులు లేకుండా చూసుకోండి. అలాగే సినిమా టికెట్ ధరలు తగ్గించండి, సినిమా హాల్లో ఫుడ్ ధరలు కూడా తగ్గించండి. రోజు పనిచేసి వారానికి ఒక సినిమా చూడాలి అని అనుకున్న మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు కూడా బాగుంటారండి. మీ రంగుల మొహాలు చూసి సంతోషపడతారు. బట్టలు చించేసుకుని మీకోసం ఈలలు వేసి మిమ్మల్ని సీఎంలు కూడా చేసేస్తారు. immadi ravi పిల్ల మోసం చేసి అతను పట్టించకపోతే మీ కుక్కలు కూడా వాసన పసిగట్టలేని పరిస్థితి అండి సజ్జనార్ గారు. మీరంటే గౌరవం ఉండేది. ఏంటో ఈ మధ్య ప్రతిదానికి సినిమా వాళ్ళని పక్కన పెట్టుకోవడం మీకు బాగా అలవాటు అయిపోయింది. గ్లామర్ కోసమా లేకపోతే రిటైర్ అయ్యాక పొలిటికల్ పవర్ సంపాదించడానికే ఇదంతా? ఈ రెండిట్లో ఒక్కటి నిజమైన మీరు డ్యూటీ సరిగ్గా పనిచేయలేని అసమర్థ ఆఫీసర్గా మిగిలిపోతారు. ముందు మీ పక్కన రంగు మొహాలను తీసిపడేయండి. పోలీస్ యూనిఫామ్ పక్కన చండాలను చూడలేకపోతున్నాం. టికెట్ ధరలు ఎక్కువ ఉన్నాయని ఒక మాజీ సీఎం టికెట్ ధరలు తగ్గిస్తే గోల గోల చేశారు కదా, అదే టికెట్ ధరలు ఇప్పుడు ఎక్కువ ఉన్నాయని గోల చేయకూడదు అని కొంతమంది అంటున్నారు. దీని గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా రిప్లై ఇస్తాను, మనం మాట్లాడుకుందాం.